Hi friends, welcome back to Suma talks. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇప్పుడైతే ఈ వీడియోలో నేను శ్రీశైలం గురించి మీకు షేర్ చేయబోతున్నాను. మా ఫ్యామిలీ అండి, అంటే అమ్మ నాన్న తమ్ముడు వాళ్ళు అక్క వాళ్ళు అందరూ కలిసి శ్రీశైలం వెళ్ళారు. సో నా కోసం అక్కడ వీడియో తీసి ఈ క్లిప్పింగ్స్ అన్నీ పంపించారండి. సో నేను మీకు శ్రీశైలం గురించి కొన్ని విషయాలు షేర్ చేయాలనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో అమ్మ వాళ్ళైతే కార్లో వెళ్ళారండి. ఇప్పుడైతే వాళ్ళు ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారనమాట. సో చూసారు కదా, నా కోసం కష్టపడి క్లిప్పింగ్స్ తీసి పంపించారు. సో నేను వెళ్ళలేదు కాబట్టి ఈ వీడియోస్ అన్నీ వాళ్ళే తీసి పంపారండి. ఫ్రెండ్స్, ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ. మా అక్క, బావ, చిన్ని అనమాట, పెద్ద కూతురు. చిన్న కూతురు గుజరాత్లో ఉందండి, వర్క్ చేస్తుంది. సో తను రాలేకపోయింది. సో నేను తను మిస్ అయ్యామన్నమాట. అక్కడ కూర్చుంది అమ్మ నాన్న. వీళ్ళు ఇప్పుడు పాతాళగంగా బోటింగ్లో వెళ్తున్నారండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, తను మా మరదలండి. ఆ పక్కన కూర్చున్న క్యూట్ లిటిల్ బాయ్ మా అల్లుడు అనమాట, మేనల్లుడు. చాలా క్యూట్గా అల్లరి చేస్తాడు. మొత్తం వాడుంటేనే సందడి సందడిగా ఉంటుందండి ఇల్లు. ఇప్పుడైతే ఇది పాతాళగంగా. సో బోటింగ్లో కానీ షిప్లో కానీ ఇలా వాటర్లో వెళ్తుంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. సో మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దర్శనం అయిపోయిన తర్వాత వీళ్ళు ఈ బోట్ ఎక్కారండి, పాతాళగంగని విజిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే మనం హెల్తీగా ఉన్నప్పుడే చూడవలసిన ప్లేసెస్ చూడాలండి. ఏజ్ అయిపోయినాక చూడలేం కాబట్టి సాధ్యమైనంత వరకు చూసి లైఫ్ ఎంజాయ్ చేస్తే బెటర్. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు కేబుల్ కార్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా చేయాల్సిందే. సో నేనైతే ఇప్పటివరకు ఎక్కలేదండి, కానీ ఫ్యూచర్లో కంపల్సరీగా శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఇప్పుడైతే మా వాళ్ళు ఎదురు చూస్తున్నారు కేబుల్ కార్ కోసం. సో మీరు ఎప్పుడైనా ఎక్కినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మా విద్దు అయితే అస్సలు భయపడట్లేదు. అది స్టార్ట్ అయినప్పటి నుంచి వాడు చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడు. యాక్చువల్లీ చిన్నపిల్లలు కొందరు చాలా భయపడతారు కదా, వీడికి టూర్స్ అన్నా జర్నీస్ అన్నా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. సో పిల్లలు ఇలా ఉంటే పేరెంట్స్కి కూడా చాలా చాలా అదృష్టం అండి. ఏమంటారు? ఇది శ్రీశైలం డ్యామ్ అండి. సో చూసారు కదా ఎంత బాగుందో. సో ఎంతైనా అప్పుడు కట్టిన కట్టడాలు చాలా గ్రేట్ అండి, చాలా బాగుంటాయి. టెక్నాలజీ లేనప్పుడే వాళ్ళు చాలా బాగా కట్టారు. అందమైన నేచర్, వాటర్, చెట్లు, కొండలు, సో చాలా బాగుంది కదండి. సో చెట్లు ఉంటే మనకి ప్యూర్ ఆక్సిజన్ని కూడా ఇస్తుంది. సో కంపల్సరీగా చెట్లను కాపాడుకుందాం. ఇదండి ఈ వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.